చూడండి మీరు షాక్ అవుతారు ఇప్పుడు నేను కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా హ్యూస్టన్ నుంచి మాట్లాడుతున్నాను మూడు రోజుల నుంచి ఆన్లైన్ పాస్పోర్ట్ ఫిలప్ చేస్తుంటే ఎర్రరు డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ అని వస్తుంది మరి నాకేం చేశారో తెలియట్లేదు మా అసిస్టెంట్ ఫిలప్ చేస్తుంటే తిమతి డీప్ అలాగే నేను ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీసర్ గుప్తా పాస్పోర్ట్ ఇవ్వలేదు మరలా నాకు ఆ రోజు నుంచి ఇదే మొదటి రోజు దొరికింది టైము అర్జెంటుగా నేను ఇండియా వెళ్ళాలి నాకు పాస్పోర్ట్ కావాలి అని ఇక్కడ పాపం చాలా మంచి కాన్సులర్ గుప్తాను కలిసాను పాస్పోర్ట్ ఆఫీసర్ని అంతకంటే ముఖ్యం కాన్సులర్ జీ లేడీ మేడం అండ్ మిస్టర్ జీ హెల్పింగ్ పైనుంచి ఏం ఆర్డర్స్ ఉన్నాయో నాకు తెలియట్లేదు ఒక పాస్పోర్ట్ ఇవ్వడానికి ఎంత తిప్పుతున్నారంటే అంటే నేను జైశంకర్ ని రాజీనామా చేయమన్నందుక నిమిష ప్లేస్లో విడుదల చేయడానికి పాస్పోర్ట్ ఖాళీ లేదు పేజీలు రోజుకో సిటీ కొన్ని దేశాలు అలా తిరుగుతూ ఉంటాను లేదా ఇంకా కారణం ఏంటి ఇంత ఇబ్బంది పెట్టడం ఏంటి పాస్పోర్ట్ కొరకు ఒక పాస్పోర్ట్ కొరకు ఆన్లైన్లో ఆన్ ద స్పాట్ నిన్న ఐదు వందల డాలర్లైన ఎమర్జెన్సీ పాస్పోర్ట్ డెత్ పాస్‌పోర్ట్ ఎందుకంటే మా ఫాదర్ 91 ఈ రోజే మా సిస్టర్ హస్బండ్ న్యూయార్క్ నుంచి బయలుదేరుతున్నారు సడెన్ గా ఏమని అయితే నాకు పాస్‌పోర్ట్ ఉండాలి కదా ఆ దీనికి ప్రాసెస్ ఐదు రోజులు పది రోజులు మళ్ళీ ఇప్పుడు విఎఫ్ఎస్ కి వెళ్ళండి అక్కడ ఫిల్ చేయించుకోండి వై మ్యామ్ సర్ యు కెనాట్ ఐ రిపోర్ట్ టు ది ప్రైమ్ మినిస్టర్ సర్ యు కెనాట్ ట్రాక్ కోడ్ ఇట్ బట్ వాట్ ఎవర్ యు ఆర్ సే ఓకే గివ్ మీ ఇన్ రైటింగ్ ఐ విల్ నాట్ ట్రాక్ జస్ట్ మీ ఇన్ రైటింగ్ వాట్ అంటే అదే నేను ఏ ప్రెసిడెంట్ ఏ ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా ఏ గవర్నర్ కాంగ్రెస్ మెన్ సెనటర్ దగ్గరికి వెళ్ళినా నిమిషం ఎక్కువైతే ఐదు నిమిషాల్లో కలిస్తారు ప్రపంచంలో ఎక్కడైనా ఎక్కడ మంజునాథ్ అట లాస్ట్ ఏప్రిల్లో కలలేదు మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఇప్పుడు మరల వచ్చాను ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అయింది బయటకు రాడు ఆయన కలడు అంటే కింగ్ ఆఫ్ ది యూనివర్స్ లాగా ఇది నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారో మీ కొరకు ఎందుకు మన బెట్టింగ్ యాప్ పెట్టాను ఆగస్ట్ ఇరవై ఒకటి పార్లమెంట్ లో పాస్ చేయించాను నాకు ఇష్టం లేకపోయినా నలభై ఐదు కోట్ల మంది యూత్ని కాపాడడానికి నిమిషా ప్రియా విషయంలో ఫారెన్ మినిస్ట్రీ ఫెయిల్ అయ్యి ఎంబసీ లేనందుకు సుప్రీం వెళ్లి ఎమ్మెన్ మొత్తం అందరిని ఒప్పించి నిమిషా ఇప్పటికీ కూడా జులై పదహారును వృత్తి పడాలి మరణశిక్ష ఇప్పటికి నేను కాపాడాను ఆ టైంలో ఎందుకు చేయలేకపోయా జైశంకర్ యు రిజైన్ అని అన్నాను అందుక అర్థం చేసుకోండి ఇంత కక్ష నామేదెందుకు ఇన్ని ఇబ్బందులు నాకెందుకు ఒక రోడ్డు మీద ఇప్పుడు కాన్సులేట్ ముందు నుంచి నేను ఈ వీడియో చేస్తున్నానంటే అది మన దేశానికి ఎంత చెడ్ పేరు ఇది మోదీ గారు చేయిస్తున్నారా జైశంకర్ చేయిస్తున్నారా రండి లోపలికి రండి అన్న కాన్సుల్స్ ప్రశాంత్ గారు అవ్వచ్చు బీహార్ అయినా మల్లిక్ అవ్వచ్చు లేడీ చాలా మంచి మేడం ఢిల్లీ అయినా ఇప్పుడు ఇస్తాం మళ్ళీ రెండుకి రండి అన్నారు వచ్చాను ఇవ్వట్లేదు ఇవ్వలేదు సరికదా వాళ్ళిద్దరూ కలిశారు మరలా ఏంటి మీరు అలా మళ్ళీ విఎఫ్ఎస్ వెళ్ళండి అక్కడ అరే మేము ఫిలప్ చేసిందే ఫీడ్బ్యాక్ అవుతుంది మీరు కొంచెం ఫిలప్ చేయండి ఐదు నిమిషాల పని ఏదో చెయ్యండి అంటే ఇంత నరకం చూపిస్తుంది ఇది దేని కొరకు రైతుల కొరకు నిరుద్యోగుల కొరకు మహిళల కొరకు మీ కొరకు అందరి కొరకు వాళ్ళు ప్రశ్నించి ఫైట్ చేస్తున్నందుకే కదా అర్థం చేసుకోండి ముఖ్యంగా అర్థం చేసుకోండి అందరూ అర్థం చేసుకోండి